కొత్త రేషన్ కార్డుల్లో తప్పులుంటే సరి చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. ప్రభుత్వం కొత్తగా ఇస్తున్న QR code ఆధారిత రేషన్ కార్డుల్లోని పేర్లలో తప్పులుంటే గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు ద్వారా సరి చేసుకోవాలని, సెప్టెంబర్ 15వ తేదీ నుంచి మనమిత్ర వాట్సాప్లో కూడా మార్పులు చేసుకునే అవకాశం కల్పిస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు.
వచ్చే పడుకుని పోయిందా లేదా?
అలాంటి వారికి కొత్తగా కార్డులు ముద్రించి ఇస్తామని తెలిపారు.
పడుకున్నారు అయ్యాక అన్నం తీసుకొచ్చేసాను.
సో మీ మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ఈ మీటింగ్లో ఏం చెప్పారంటే, ఈకేవైసీ ఆధార్లోని సమాచారం ప్రకారమే కొత్త రేషన్ కార్డులు అయితే ముద్రించాం. 3 నెలలు వరుసగా రేషన్ తీసుకోకుంటే నాలుగో నెల పంపిణీ నిలిచిపోతుంది. అలాంటి వారు సచివాలయాలకు వెళ్ళి కార్డు చూపి యాక్టివ్ చేయించుకోవచ్చు. బి నెంబర్ 1 తర్వాత అంటే మనకి నవంబర్ 1 తర్వాత కొత్త కార్డులు కావాలంటే 50 రూపాయలు రుసుము అయితే చెల్లించాలని చెప్పేసి చెప్పారు. ఇంటికే పంపిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి రేషన్ కార్డులకు సంబంధించి తప్పులు ఉన్నట్లయితే మీరైతే సరి చేసుకోవచ్చు అనమాట. తర్వాత నవంబర్ 1 తర్వాత రేషన్ కార్డులు కావాలంటే ఖచ్చితంగా డబ్బులు అయితే చెల్లించాలి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.